శరత్ చంగయ్యతో ఎలా అంటూ ఉంటాడు, చంగయ్య గారు రేపు మేము రిసార్ట్కి వెళ్తున్నాము, మీరు కూడా మాతో పాటు రండి, మీరు గంగాధర్ సుబ్ర మీ ముగ్గురు కూడా మాతో పాటు కలిసి రిసార్ట్కి రండి అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న చెంగయ్య అయితే లేదు సార్, ఇప్పటికి జరిగింది చాలు, ఇక మీద ఇంకా బాధపడాలని మేము అనుకోవటం లేదు, దయచేసి మా మాట మీ మాటను మన్నించి మేము అక్కడికి రాము, మమ్మల్ని క్షమించండి అంటూ చెంగయ్య రెండు చేతులెత్తి దండం పెట్టి మేమైతే మాత్రం రాము, మీరు వెళ్ళి రండి సార్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది చూసి శరత్ అయితే చెంగయ్య గారు చెంగయ్య గారు అని పిలుస్తూ ఉంటాడు. అయినా సరే చెంగయ్య మేము రాము అని చెప్పి అక్కడి నుండి అయితే వాళ్ళు అతని మాట పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ అక్కడే ఉన్న గంగ అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న శరత్ అయితే జాహ్నవి దగ్గరకు వెళ్ళి చూసావా జాను, గంగ గంగాధర్ అలాగే చెంగయ్య వాళ్ళని రమ్మంటే వాళ్ళు రాను అంటున్నారు, ఒకసారి నువ్వైనా చెప్పు జాను, వెళ్ళు, వాళ్ళు కూడా మనతో పాటు వస్తే జరిగిన అవమానాలన్నీ మర్చిపోయి కొంచెం సరదాగా ఉంటారని నేను పిలుస్తున్నాను, ఒకసారి నువ్వు వెళ్ళి ప్రయత్నించు జాను, రమ్మని పిలువు అని చెప్పి అక్కడ ఉన్న శరత్ అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న జాహ్నవి అయితే చెంగయ్య గారు వెనక్కి వెళ్తుంది. ఇక చెంగయ్య అయితే జాహ్నవి రావడం చూసి అక్కడే అలా ఆగి నిలబడతాడు. ఇక అక్కడ ఉన్న గంగ చెంగయ్య దగ్గరకు వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, జరిగిన దాని గురించి ఆలోచించి బాధపడవద్దు అని నేను అనను, మీ బాధ మీకుంటుంది కాదనను, కానీ మీరు కూడా మాతో పాటు కలిసి రీసెర్ట్కి రండి అని చెప్పి అక్కడ ఉన్న గంగ అంటుంది. ఆ మాట వినగానే చెంగయ్య అయితే ఎందుకమ్మా ఇప్పటి వరకు జరిగిన అవమానాలు చాలవనా, ఇంకా ఇంకెన్ని అవమానాలు పడాలని అక్కడికి రమ్మంటున్నారు అని చెప్పి చెంగయ్య అంటాడు. ఆ మాట వినగానే గంగ అయితే మీరు శరత్ గారి మాటకు విలువిచ్చి అయినా సరే రండి అని చెప్పి అంటుంది. అయినా జరిగిన దాని గురించి ఆలోచిస్తే నాకు బాధగే ఉంది, కానీ ఏం చేస్తాము, ఈ అవమానాలన్నీ పడుతూ ఇక్కడ ఉండడం అవసరమా, మీరు బాధపడి నన్ను బాధ పెడుతున్నారు, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోతే మంచిది కదా అని చెప్పి జాహ్నవి అంటుంది. ఆ మాట వినగానే చెంగయ్య అయితే లేదు, ఈ అవమానాలన్నీ భరించుతున్నానంటే కర్మ అనేది ఒకటి ఉంటుంది, ఆ రోజు నేను నిన్ను ఎంతలా అవమానించాను, ఆ అవమానమే ఇప్పుడు నాకు జరుగుతుంది కదా, ఇప్పుడు మనం పాప పుణ్యాలు చేస్తే అవి ఈ జన్మలోనే తెలిసిపోతున్నాయి, అందుకే ఆ రోజు నిన్ను నేను అవమానించి వెళ్ళగొట్టాలనుకున్నాను, ఈ రోజు నీ దగ్గర నాకు అవమానం జరిగింది, ఇది నా పాపమేనమ్మా, నేను చేసుకున్న పాపమే, కాకపోతే నా పాపం నా పిల్లలకి చుట్టుకోకుండా కాపాడుకుంటున్నానంతే అని చెప్పి చెంగయ్య అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న గంగా అయితే ఇవన్నీ ఎందుకు, మీరు మాత్రం రీసెర్ట్కి గంగాధర్ని తీసుకుని రండి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే చెంగయ్య అయితే ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉండి ఆలోచిస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.